హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజు కటింగ్ అండి చాలా ఈజీగా అర్థమయ్యేలా చూపించబోతున్నాను. అది ఎలా ఇప్పుడు చూద్దాం. ముందుగా 80 సెంటీమీటర్ లైనింగ్ తీసుకున్నాను. ఇలా తీసుకుని జాయింట్ మన వైపు ఉండేలా చూసుకోవాలి. అలా కింద సైడు ఒక లైన్ గీసేసుకోవాలి. ఖర్చు కోసం నేను గీసేస్తున్నానండి. లైన్గా లేకపోతే మీరు కరెక్ట్గా లైన్గా గీసుకోవాలి. ఇప్పుడు భుజాల దగ్గర భుజం దగ్గర పట్టుకుని బ్యాక్ సైడ్ డాట్స్ పట్టుకుని ఈ విధంగా డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ సైడ్ జాయింట్ పట్టుకుని మధ్యలోకి పట్టుకుని ఈ విధంగా అటువైపు ఖర్చు ఉంచేసుకుని ఇలా బ్యాక్ డాట్స్ కోసం నేనైతే అలా ఉంచుకుని డాట్స్ పెట్టుకుంటానండి. ఈ విధంగా సైడ్ జాయింట్ కుట్టు దగ్గర ఈ విధంగా డాట్ పెట్టుకుని మధ్యలో మనం డాట్స్ పెడతాం కదా, అక్కడ ఒక డాట్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు షోలరు వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ షోలర్ కొలుచుకున్న తర్వాత ఫస్ట్ది వదిలేసి నెక్స్ట్ దాని పక్కనే కొలుచుకోవాలి భుజము. ఈ విధంగా కొలుచుకున్న తర్వాత ఇప్పుడు కింద పాటు ఖర్చు దగ్గర నుంచి సంక వరకు ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కొలుచుకుని డాట్ పెట్టుకోవాలి. కొంచెం క్రాస్గా పెట్టుకోవాలండి, ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇప్పుడు వెనకాల నడుము సైజ్ అట్టుకుని ఈ విధంగా పావించు గ్యాప్ ఇచ్చి డాట్ పెట్టుకోవాలండి. ఎందుకంటే కుట్లో కొంచెం పోతుంది కదా. ఈ విధంగా డాట్ పెట్టుకున్న తర్వాత ఒక స్కేల్ తీసుకుని ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత పావించు కన్నా తక్కువ పైన మెడ వరకు క్రాస్గా తీసుకోవాలండి. భుజాలు జారకుండా ఉంటాయి కాబట్టి అలా గీసుకోవాలి. భుజాలు జారుతున్న వాళ్ళకి ఇలా గీసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలాగే రౌండ్ కావాలంటే మెడ సైజు రౌండ్ గీసుకోవాలి, పలక కావాలంటే పలక గీసుకోవాలంటే నేనైతే రౌండ్గా మెడ రౌండ్ పెడుతున్నాను కాబట్టి అలా గీసుకున్నాను. ఇప్పుడు ఒక లైన్ గీసేసుకున్న తర్వాత సంక దగ్గర ఆమ్ డౌన్ కింద గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత మొత్తం కట్ చేసేసుకోవాలండి నీట్గా. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం నేను బ్యాక్ హుక్సీలు స్టిచ్ చేస్తానండి. అందుకనే ఫ్రంట్ పార్ట్ మన వైపు జాయింట్ ఉండేలా చూసుకుని బ్యాక్ సైడ్ కట్ చేసుకున్నాం కదా లైనింగ్ బ్లౌజ్ పీసు, ఈ విధంగా వేసుకుని వీడియోలో చూపించిన విధంగా 1.5 ఇంచు చొప్పున బ్యాక్ సైడు కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్కి మనం 1.5 ఇంచు తక్కువ కట్ చేసుకోవాలండి. మనం సేఫ్ బెల్ట్ కట్ చేస్తాం కదా, సేఫ్ బెల్ట్ స్టిచ్ చేస్తాం కాబట్టి నేను అలా పెట్టాను. ఇప్పుడు ఫ్రంట్ పార్టు మెడ కోసం వీడియోలో చూపించిన విధంగా లైన్ గీసుకోవాలి. Back side extra cloth cut చేసేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ దగ్గరది 1.5 ఇంచు చొప్పున తక్కువ పెట్టుకుని కట్ చేసుకుంటే లైన్గా ఉంటుంది. ఇప్పుడు సంక ఆమ్డమ్ దగ్గర ఈ విధంగా డ్రా గీసుకుని ఎక్స్ట్రా కొంచెం సంక దగ్గర లోనికి కట్ చేసుకోవాలి పావు ఇంచు చొప్పున. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి 3 ఇంచు చొప్పున డాట్ పెట్టుకోవాలండి. ఫ్రంట్ పార్టు షేప్ బెల్ట్ చివరి కూడా పావు ఇంచు కట్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా డ్రా గీసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ కోసం అండి 4 ఇంచు చొప్పున డాట్ పెట్టాను. పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి 11 ఇంచులు పెట్టుకున్నాను.
ఫ్రంట్ పార్టు షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి ఈ విధంగా ఆమ్ డౌన్ దగ్గర డాట్ పెట్టుకోవాలి.
ఇప్పుడు 5 ఇంచు చొప్పున ఇలా వీడియోలో చూపించిన విధంగా లైన్ గీసేసుకోవాలి. ఇలాగే సేమ్ బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగా లైన్ గీసేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కదా, మీరు వెయ్యాలనుకుంటే వెయ్యొచ్చు, లేదంటే లేదు. నేనైతే వేస్తానండి ఎదర పార్ట్కి. ఇది ఫ్రంట్ ఉక్సిలు కాబట్టి వెయ్యనవసరం లేదండి కొంతమందికి, నేనైతే వేస్తాను. ఈ విధంగా హ్యాండ్స్కి ఈ విధంగా నాలుగు మడతల కింద ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా వేసుకుని హ్యాండ్స్ ఎంతవరకు ఉందో పొడుగును బట్టి ఈ విధంగా డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర చూసుకుందాము. ఎక్స్ట్రా పావు ఇంచు చొప్పున కట్ చేసుకోవాలండి. కింద సైడు ఒక లైన్ గీసేసుకోవాలి సమానంగా ఉండేలాగా. ఇప్పుడు సంక దగ్గర నుంచి భుజం దగ్గర నుంచి సంక దగ్గరికి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. మనకి ఇంకా సంక దగ్గర ఎక్స్ట్రా క్లాత్ పడుతుందండి స్టిచ్ చేసినప్పుడు చూద్దాం. ఇప్పుడు సేఫ్ బెల్ట్ కోసం 3 ఇంచు చొప్పున డాట్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ డాట్స్ 3 ఇంచు చొప్పున పెట్టుకున్న తర్వాత 2 ఇంచు లోపు కిందకు వచ్చేసరికి 2 ఇంచు లోపు తక్కువ పెట్టుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి.
ఇలా వేసుకుని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలండి. కొంచెం తక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ పీస్ తీసుకుని హ్యాండ్స్ కోసం 4 మడతలు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఒక లైన్ గీసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలండి. నేను స్టిచ్చింగ్లో కట్ చేద్దామని అలా వదిలేసాను. చూసారు, ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్నప్పుడు lining cloth original cloth cut చేసుకుని పైన కొద్దిగా 3 ఇంచ్ చొప్పున వదిలేసానండి. ఇలా కుర్చీలు పెడదామని వదిలేసాను నేనైతే. ఇలా వీడియోలో చూపించిన విధంగా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని జాయింట్ మన వైపు ఉండేలా చూసుకోవాలి. లైనింగ్ పీస్ తీసుకుని కట్ చేసిన పీస్ తీసుకుని ఈ విధంగా వేసుకుని పిన్నిస్ పెట్టేసుకుని కట్ చేసుకోవాలండి. లేకపోతే సిల్క్ చీరలు జారిపోతూ ఉంటాయి. ఒరిజినల్ కరెక్ట్గా కట్ చేసుకుని ఒరిజినల్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలండి. లైనింగ్ పీస్ అయితే కరెక్ట్గా కట్ చేసుకోవాలి. జాయింట్లో ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవచ్చు. ఒరిజినల్ పీసు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.